గారు
మనవి కాదా అయి? రేపోరి మరి. ఒకవేళ మనకి కాకపోతే అన్ని లేకుండా ఇరగొట్టుర్రి.
General salute! Salami! Just! Good! Bajo! Just! Jai Simon! Simon! External College! Quarter Kartik आपके निरीक्षण के लिए हाजिर। जय सिमोन! जय सिमोन! Good! Bagas! Good! संधि खड़े रहेगा। बाकी गुड! विजय! जय सिमोन!
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం నారికేళం సమర్పయామి. ఓం భూర్భువస్సుహం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం పుష్పాణి సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. మిగతా నెమ్మది సార్ కొద్దిగా వంగండి. పెద్దలు శ్రీ గిరినాగభూషణం గారు నారికేళం సమర్పయామి. మంచాల కృష్ణ గారు పెద్దలు, అల్వాల్ లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ గారు ప్రసాదం అరటిపండు పెట్టండి.
గౌరవ అతిథులచే మరి దీపాలంకరణ.
అండ్ ఈ ప్రోగ్రామ్కి రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే సంజయ్ సార్ రావడం మరియు అడిషనల్ కలెక్టర్ మేడం రావడం దానికి మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you for giving this opportunity.
Election Viksit Bharat అన్న ఉద్దేశంతో జగిత్యాల జిల్లా ఎన్నిక కావడం, ఆ జగిత్యాల జిల్లాలో ఎస్కేఎన్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎన్నిక కావడం ఎంతో గర్వకారణంగా ఉంది. మూడు జిల్లాల విద్యార్థిని విద్యార్థులు ఇందులో పార్టిసిపేట్ అవుతారు. ఈ రోజు మాత్రం జగిత్యాల జిల్లా వాస్తవ్యులే, అంటే సారీ జగిత్యాల జిల్లా వాళ్ళు మాత్రమే పార్టిసిపేట్ అవుతున్నారు. విద్యార్థిని విద్యార్థులు ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. Three minutes one nation one election అన్న దాని మీద ఈరోజు వారి యొక్క నైపుణ్యాన్ని న్యాయ నిర్ణేతల ముందు చూపిస్తారు. ఈ విధంగా ఈ కార్యక్రమంలో ఈ రెండు రోజులు, రేపు ఈరోజు జరిగిన కార్యక్రమంలో పది మంది ఎన్నిక కాబట్టి వారిని స్టేట్కు పంపడం జరుగుతుంది. స్టేట్ నుండి జాతీయ పార్లమెంటుకు పంపడం జరుగుతుంది. అంటే దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక దేశంలో పార్లమెంట్ లోకసభ కానీ శాసనసభ కానీ ఎలక్షన్స్ ఒకేసారి జరగాలి, అన్ని విధాలా శ్రేయస్కరం ఉంటుందన్న ఉద్దేశంతో టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు ఇది ఇంప్లిమెంట్ కావాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం రావడం ఎంతో గర్వకారణంగా చెప్తున్నాను, ఎంతో గర్వకారణంగా అనిపిస్తుంది. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
సో యువతకి ఎన్నికల పట్ల, సామాజిక చైతన్యం పట్ల ఎంతవరకు వాళ్ళ ఆలోచన విధానం, బాధ్యత ఉన్నాయి అని తెలుసుకోవడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇది మనకి జనరల్గా ఏది వచ్చినా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ హెడ్ క్వార్టర్లో అవుతుంది. కానీ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకోవడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా మీ కళాశాలలో మంచి వసతులు, అలాగే మీ ఫ్యాకల్టీ, మీరు అందరూ ఉత్సాహంగా చైతన్యంగా ఉన్నారని వాళ్ళు గుర్తించి కావచ్చు. సో మీ అందరికీ కూడా ఈ సందర్భంగా నా అభినందనలు. మరి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే ఒకే దేశం ఒకటే ఎన్నికలు అనేది ఇప్పుడున్న ఆలోచన విధానం ఎట్లా ఇట్లా చేస్తే బాగుంటది అని అనుకుంటున్నారు. అయితే ఇందులో సాధ్యాసాధ్యాలని ప్రతి ఒక్క యువతి యువకులు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే ఒకే ఒక రాష్ట్రంలో ఎన్నికలు తీసుకున్నారనుకోండి, ఒక రాష్ట్రంలోనే మనం విడతల వారీగా ఎన్నికలు చేస్తున్నాం. ఒకటో విడత, రెండో విడత, మూడో విడత, ఏడో విడత దాకా.
సో ఒక రాష్ట్రంలోనే ఏడు విడతలు చేస్తే మన దేశం అంతా ఎన్ని విడతలు చేయాలి, అది కూడా చూడాలి. ఒకేసారి కావడం వలన మనకు ఖర్చు తక్కువ అవుతుంది కావచ్చు. అంటే ఒక్కసారి ఇందాక చెప్పారు నోటిఫికేషన్ రావడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎప్పటికీ ఎలక్షన్ ఎలక్షన్ అని అనుకోకుండా మనం ముందుకు వెళ్ళొచ్చు అని అంటున్నారు. సో అది కొంతవరకు నిజమైనప్పటికీ ఏ నోటిఫికేషన్ వచ్చినా మనకి రాష్ట్ర పరిధిలోనే ఎక్కువ ఫిల్ చేస్తూ ఉంటారు, సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో తక్కువనే ఉంటాయి. సో దేశమంతటికి ఇంపాక్ట్ అయ్యేది ఒక ఐఏఎస్, ఐపీఎస్, సివిల్ సర్వీసెస్ ఏవో కొన్ని ఉద్యోగాలు ఉంటాయి. కానీ మరి ఒక రాష్ట్రంలోనే ఎన్ని విడతలు అయ్యేటప్పుడు మన దేశం అంతటా ఒకసారి చేయాలంటే మనకి ఫోర్స్ సరిపోదు, మనకు ట్రాన్స్పోర్ట్ సరిపోదు, మనకున్న ఈవీఎంస్లో ప్రాబ్లం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఆలోచించి మరి అప్పటి వరకు ఇవన్నీ కూడా అధిగమిస్తూ చేస్తారని తెలియదు.
In brief, N C C అంటే Rotary Club, N C C, we have long association since more than four decades with your college. Rotary Club పక్షాన, రోటరీ క్లబ్ పరంగా జగిత్యాల పట్టణంలో అనేక ఆరోగ్య కార్యక్రమాలు నాలుగు దశాబ్దాలుగా విజయవంతంగా నిర్వహించింది. అంటే దాని అర్థం ఏంటంటే only not in Rotary, Rotary consist of N C C students. మన ఎస్కేఎన్ఆర్ స్టూడెంట్స్ అప్పుడు హనుమంతరావు గారు ఉండ్రి, వారి పర్మిషన్ తోటి ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్ స్టూడెంట్స్ని every eye camp, most most of the students may not be knowing, Doctor Sanjay our Rotary member, Red Cross life member, A P I past president. He has done more than fifteen thousand cataract free surgeries. He is here because of all the service, the quality of life he leads, the example, the dedication is here, is a model for all of us students అందరికీ ఒక, because we know what is. ఒక ఎన్నో ఆరోగ్య శిబిరాలు జగిత్యాల ప్రాంతంలో విజయవంతంగా నిర్వహించింది త్రూ రోటరీ యాపీ అంటే రెడ్ క్రాస్ అంటే is our backbone to our our club members. Partnership ఎందుకు బ్రీఫ్గా చెప్పాల్సిందంటే political, maybe is a political family, service quota నుండి వారు వచ్చిందని మేము భావిస్తాము. ఇంతేకాకుండా చాలా lot of so service activities ఉన్నాయి. మరి మన ఎస్కేఎన్ఆర్ విద్యాసాగర్ రావు గారు, he was home minister, central home మినిస్టర్గా ఉండ్రి. అప్పుడు డాక్టర్ సంజయ్ గారు నేను విజిట్ చేసి విద్యాసాగర్ రావు గారిని కళాశాల తీసుకొచ్చి ఇక్కడ free water tank facility, water లేకుండా ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఎస్కేఎన్ఆర్ లేకపోతే himself me we have requested him Vidyasagar Rao గారిని తీసుకొచ్చి ఇదే గ్రౌండ్లో పెద్ద ఎత్తున ఒక పెద్ద కార్యక్రమం మన కళాశాలలో ఫోటో ఆల్బమ్స్లో కూడా ఉంటుంది. అటువంటి కార్యక్రమం ఎమ్మెల్యే గారితో నేను. Not only this, in women's degree college, women's degree కాలేజీలో రోటరీ నుండి every year so many activities jointly do best service awards, వాళ్ళ sewing machines. Last month we have given sewing machine, we have distributed wheel chairs, we have been doing so many. ఇప్పుడు this is వేదిక కానప్పటికీ, ఈ సమయం కానప్పటికీ అనుకోకుండా ఒక చిన్న ఇన్సిడెంట్ అని కాబట్టి here we should, వేరే ప్రాంతం నుండి వచ్చిన స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి మీరు కూడా విద్యార్థి దశ నుండి సేవాభావాన్ని పెంపొందించుకొని
Now, Honorable Prime Minister of India and his cabinet has decided to get the opinion of the one lakh youth regarding conducting a one nation, one election. He has already, Central government has already formulated a committee under the leadership of our past president, Honorable past President Kovind Garu. He has given a report. So based on the report, it might be much elaborate. I have not read, they have not tabled it, I think, to the people. I am not sure. I am not, I don't think they have tabled it for the people. So people portal వాళ్ళు పెట్టి ఉండకపోవచ్చు. So they will have different opinions. So as a citizens of India, we being a learned person, we will also have a different opinion. So it's good in democracy, we should listen to everyone. ఎందుకంటే కొన్ని ఒపీనియన్స్ ఉండొచ్చు. వాజ్పేయి గారిది ఒక ఒపీనియన్, ఇందిరాగాంధీ గారిది ఒపీనియన్. ఇంతకుముందు వాజ్పేయి గారి గురించి కొన్ని మంచి ఒపీనియన్, అట్లనే అదే వాజ్పేయి గారు ఇందిరాగాంధీ గురించి కూడా ఒక మంచి ఒపీనియన్. పాకిస్తాన్ మీద యుద్ధం చేసినప్పుడు ఒక మహాకాళిలాగా పోరాడిందని చెప్పారు. అంటే parties are different, governance is different. ఎప్పుడు రాజకీయాలు లేవు, దాన్ని నేను నమ్ముకున్నా. మీరు కూడా యువత చూస్తున్నారు, తిట్టడంలో తిట్టడే కాదు, బయట కూడా అటనే ఉంటుంది, ఇటనే ఉంటుంది, నడుస్తూ ఉంటుంది. దాని పాఠాలు మెచ్చుకునేటోళ్ళు మెచ్చుకుంటుంటారు. ఇంతకుముందు నేను ఎక్కడ హర్ట్ అయినా చేశాను, మేడం కూడా నేను నిన్న అనలేదు సార్, ఇన్ జనరల్ అన్నాను. మరి నేను ఇన్ జనరల్ గదే మొదలు పెట్టినంటే మరి కథ ఏంటంటే నేను పోలీస్ స్టేషన్ పోతే ఏమంటున్నారు మేడం అయితే, తహసీల్ ఆఫీస్ పోతే ఏమంటున్నారు మీ పెద్దలు అడిగితే, లేకపోతే మున్సిపల్ ఆఫీస్ పోతే ఏమంటున్నారు, లేకపోతే ఇంకొకడ మొన్న ఒక డిపార్ట్మెంట్ హెడ్ సస్పెండ్ చేసి పారేసి వ్యవసాయానికి సంబంధించి అలా ఉండదు అనుకుంటారు. అలా జరిగింది యూరియా బ్లాక్ లకి. ఈ అవన్నీ నేను మొదలు పెడితే కథ మళ్ళీ వేరే. మా హైదర్ బరాబర్ బెటర్మెంట్ సెల్ ఉన్నట్టు ఉన్నదే మాట్లాడుతున్న అవన్నీ నచ్చలేదు, సీక్రెట్ ఏముండదు కానీ ఆన్ రికార్డే ఉండొచ్చు. యాజ్ ఏ లెజిస్లేటర్ కొంత గవర్నమెంట్ తోటి కలిసి పనిచేస్తున్నాను, నేను ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తాను. ఎందుకంటే జగిత్యాల అభివృద్ధి నాకు వేరే ఏం లేదు. యాజ్ ఏ స్టూడెంట్ ఉన్నప్పుడు అట్లనే ఉన్నాం, డాక్టర్ ఉన్నప్పుడు ఇక్కడికి యూజీసీ టీం వస్తుందంటే అప్పుడున్న ప్రిన్సిపాల్ గారు కీర్తిశేషులు రాధాకృష్ణ సార్, డాక్టర్ సార్ మీరు ఉండాలి, ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ లేదు, యూజీసీ టీం వచ్చినప్పుడు చాలా కంపల్సరీ అయినప్పుడు ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్లో నేను ఇదే కాలేజ్ స్టూడెంట్ కాబట్టి ప్రెసిడెంట్గా ఉండి, కోరుట్ల మున్సిపల్ చైర్పర్సన్ అప్పుడు వారు సెక్రటరీగా ఉండి, నా మొన్నటి వరకు మున్సిపల్ చైర్మన్ మోర్ హనుమాన్ సార్ మన దగ్గర లెక్చర్ రిటైర్ అయ్యారు. He was also students of this. So ఒకరు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ ఇట్లా అందరూ వైస్ ప్రెసిడెంట్ ఉండి ఆ రకంగా దీనికి ఒక గ్రేడ్ తీసుకురావడం, మరి ఇందులో అదేవిధంగా మహిళా డిగ్రీ కాలేజ్ కూడా అయినప్పుడు you are there అమ్మా? I attended with the U G C N A C peer team has come. You were there? You are which year student? First year? Final year, then you should be there. Last two years back only it has come, no? అప్పటికి admission చేసాం. Okay. N A C peer team has visited S K Women's Degree College. Then our principal, only one thing, what about the strength? Why strength is not there in S K Degree College? When we were studying, there were about three thousand students. Now, it has come down to hardly four, five thousand, but daily only two hundred students are coming to the college. It's very unfortunate. With so much of infrastructure. Just because of that infrastructure, now I am coming to the point. Just because you have got good infrastructure, this program has come to you. In the first place. So, so that infrastructure we should use. Our people, our students should use. Why going to the some private college, giving fees reimbursement, and when government is not some due to some financial constraints, if that reimbursement is not coming, again blaming the government. When the seats are vacant here, if the students are there, I can fight to get the staff also. So all those things is a change. So ultimately, by concluding anyway, I congratulate S K N R team for getting this project here. I hope Professor Manohar Garu also will come shortly from the Satavahana University as a jury, and D Y S O Garu, they all will select the, definitely they will go according to the merit only. So regarding subject, better not to deviate from the main subject and uh, time maintenance of the time and do it successfully. I wish you good luck. Thank you.
Staff member అందరూ కూడా వేదిక పైకి రావాలి. అందజేత సన్మానం.